ప్రభు గొప్పవాడు. బంగారు ప్రతిమ కంటే కూడా మన ప్రభు గొప్పవాడు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 35 వచనం మనం చూసినట్లయితే, ప్రతిమను విరగగొట్టినటువంటి ఆ రాయి సర్వభూతలమంతా మహాపర్వతమాయెను. In the name of Jesus. స్తోత్రం దేవా. ఈ యొక్క వాక్యం వెల్లడుగుతూ ఉండగా అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చూడాలి. అనేక జీవితాల్లో అద్భుతాలు తెచ్చే వాక్యంగా నువ్వు చేసావు, నీకు వందనాలు. నిన్నటికాల సమయంలో విత్తబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, కేవలం నిన్న చెప్పిన వాక్యం 24 గంటలు అవ్వకముందే మరి 2400 మంది పైనే చూశారు. ఈ వాగ్దానం పలుకుతూ ఉంటే ఏ సమస్యనైనా జయించగలరు అనే ఒక టైటిల్ తోటి మరి మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అనే మాట ద్వారా చెప్పబడిన వాక్యం 23 నిమిషాల మెసేజ్ 2400 మంది 22 గంటల్లో చూశారు. ఒకవేళ మీరు ఇంతవరకు ఆ మెసేజ్ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. అద్భుతమైన ఫలితాలు, గొప్ప గొప్ప నిర్ణయాలు మీ జీవితంలో చూడగలుగుతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున మన దేవుడు బంగారు ప్రతిమ కంటే గొప్పవాడంట. నెబుకద్నెజరు ఒక పెద్ద దైవము, ఆయన భాషలో చెప్పాలంటే దైవాన్ని చేయాలనుకున్నాడు. దేవుడు చేసేది దైవం కాదు, దేవుడు చేసేది మానవుడు దైవాన్ని చేయలేడు, దైవం మానవుని చేయగలుగుతాడు. కాబట్టి ఇక్కడ నెబుకద్నెజరు ఒక పెద్ద దైవాన్ని చేయాలనుకున్నాడు. అతడు 60 మూరల ఎత్తు, 60 మూరల వెడల్పు ఒక బంగారు ప్రతిమను చేయించి బబులోను దేశంలో ఉన్నటువంటి దూరాయన మైదానంలో దానిని నిలవబెట్టించాడు. బాకా, పిల్లన గ్రోవి, పెద్ద వీణ, సుంపోనియా, వీణే, విపంచిక, సకల విధములైనటువంటి మరి వాద్యధ్వనులు మీకు వినబడుచున్నప్పుడు రాజు నిలవబెట్టించినటువంటి ఆ ప్రతిమకు, బంగారు ప్రతిమ ఎదుట అందరూ కూడా సాగిలపడి నమస్కరించాలని చెప్పి ఊరేగింపు చాటింపేయించాడు. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. ఈ యొక్క బబులోని దేశ ప్రజలందరూ కూడా ప్రధానులతో సహా సాగిలపడి నమస్కారం చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి ముగ్గురు హెబ్రీలకు మేము సేవించుచున్నటువంటి జీవము కలిగినటువంటి దేవుడు ఆ బంగారు ప్రతిమ కంటే గొప్పవాడు అనేటువంటి దర్శనం ఉన్నది. వారు బబులోని దేవతలకు నమస్కారం చేయలేదు. రాజు నిలబెట్టినటువంటి ప్రతిమ ఎదుట వాళ్ళు సాగిలపడలేదు. రాజు రౌద్రంతో నేను చేయించినటువంటి ఆ ప్రతిమకు మీరు నమస్కరించడానికి సిద్ధంగా ఉండిన ఎడలా సరే నమస్కారం చేస్తారా సరే, లేకపోతే <clears throat> తక్షణమే ఆ మండుచున్న వేడిమి కలిగిన అగ్నిలో వేయబడతారు. నా చేతుల నుంచి మిమ్మల్ని తప్పించగలిగినటువంటి, విడిపించగలిగినటువంటి దేవుడు ఎక్కడున్నాడు అని గర్జించాడు. రాజు కోపం చూసారా? నరుని కోపం దేవుని నీతి నెరవేర్చలేదు ప్రియులరా. దేవుడు గొప్పవాడు, ఆయన బంగారు ప్రతిమ కంటే గొప్పవాడు, నెబుకద్నెజరు రాజు కంటే గొప్పవాడు, ఆ అగ్నిగుండం యొక్క వేడిమి చల్లార్చుటలోనూ గొప్పవాడు. In the name of Jesus. ఈ సత్యాన్ని తెలుసుకొనగోరినటువంటి వారు, ఈ సత్యాన్ని తెలుసుకున్న వారి యొక్క ఆలోచన విధానము టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది. హల్లెలూయా. అందరిలాగా రెస్పాండ్ అవరు, అందరిలాగా ప్రతిస్పందించరు.
జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను. హల్లెలూయా, thank you Jesus. వింటున్నారా? జాగ్రత్తగా గమనించండి. షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు ధైర్యంగా రాజుతో ఎలా చెప్పారు? ఏమని? దానియేలు గ్రంథం 3:16-17 వచనాలు. నెబుకద్నెజరు, ఇందును గూర్చి మీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్నటువంటి దేవుడు ఈ మండుచున్న వేడిమ కలిగినటువంటి అగ్నిగుండం నుంచి మమ్మల్ని తప్పించి రక్షించడానికి సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. In the name of Jesus. వింటున్నారా? <laughs> చాలా అద్భుతమైనటువంటి మాట. సమర్థుడు దేనికంటే రక్షించడానికి. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, స్నేహితులారా, బంధువులారా, మరి దేవుడు ఈ రోజున ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాడంటే చాలా విలువైనటువంటి వ్యక్తులు మీరు. దేవుని బిడ్డల హృదయంలో వారు ఆరాధించే దేవుని గురించిన జ్ఞానము తప్పకుండా ఉండాలి. In the name of Jesus. అటువంటి జ్ఞానం చేత ఈ మాటలు వించిన ప్రతి వారిని పరిశుద్ధాత్మ దేవుడు నింపి నడిపించునుగాక. వింటున్నారా? దేవుని బిడ్డల హృదయంలో మనం ఆరాధించే దేవుని గురించిన జ్ఞానం తప్పకుండా ఉండాలి. ఈ జ్ఞానం లేకపోవటం వల్లే జనులంతా నశించిపోతున్నారంట. జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారంట. ఈరోజు మీ సమస్యలు ఇరుక్కుపోవటం కారణం జ్ఞానం లేకపోవటం. ఏం జ్ఞానం? మనం ఆరాధించే దేవుడు గురించిన జ్ఞానం. నీకు సమస్య గురించి జ్ఞానం అవసరం లేదు. నీకున్న ఇబ్బంది గురించిన జ్ఞానం నీకు అవసరం లేదు. నువ్వు ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో నీకు జ్ఞానం అవసరం లేదు. కానీ మరేం కావాలంట? నువ్వు ఆరాధించే దేవుడు ఎంత గొప్పవాడో, నువ్వు ఆరాధించే దేవుడు ఎంత సమర్థుడో ఆ జ్ఞానం మనకి కలిగి ఉండాలి. అది లేకపోవటం వల్లే నాకు ఈ సమస్య ఉందండి, నాకు పెద్ద అప్పు ఉందండి, నాకు పెద్ద లోన్ ఉందండి, నాకు పెద్ద నుయ్యి ఉందండి, గొయ్యి ఉందండి, ఇలాగా దాన్ని గొప్పగా చేస్తూ ఉన్నావు. ఎందుకంటే నీవు ఆరాధించే దేవుని పట్ల నీకు జ్ఞానం లేదు కాబట్టి, నీ దేవుడు ఎంత సమర్థుడో నీకు జ్ఞానం లేదు కాబట్టి, నీ దేవుడు ఎంత గొప్పవాడో నీకు జ్ఞానం లేదు కాబట్టి. సింపుల్ ఒక మాట చెప్తాను పిల్లలు, పిల్లరా, మన దేవుడు ఆకాశాన్ని జానతో కొలిచాడంట. సింపుల్ అయిపోయింది కదా, క్యాజువల్గా తీసుకున్నావు, జ్ఞానంతో కొలిచాడు, అయిపోయింది. ఒకసారి ఆలోచించండి, నువ్వు జానతో కొలిచినట్లయితే నీ కంచంలో, అన్నం తినే కంచంలో సగం మట్టు కూడా రాదు నీ జాన. నీ చేతి వేళ్ళు చాపితే జాన అంటారు. బొటన వేలు చివరి నుంచి చూపుడు వేలు చివరి వరకు ఉండే భాగాన్ని చాపితే దాన్ని జాన అంటారు. నీ జాన ఎంత వస్తుంది? కనీసం నిండా బిర్యానీ పెట్టి ప్లేట్ ఇస్తే పట్టుకోలేము మన చేతితోటి. కానీ మన దేవుడు అంటే ఆకాశాన్ని జానతో కొలిచేశాడంట. అసలు ఎప్పుడన్నా ఆలోచించారా? కూర్చుని 10 నిమిషాలు జానతో కొలత ఏంటి ఆకాశం? అసలు ఆకాశాన్నే మనం ఎంత చూసినా తరగదు అరగదు, అంత పెద్ద ఆకాశాన్ని జానతో కొలిచేశాడా అంటే ఈ ఆకాశం కంటే ఎంత గొప్పవాడు మన దేవుడు, ఎంత బిగ్గు, ఎంత గొప్పవాడు. ఆకాశం మహాకాశం పట్టజాలనుడు కదా, ఆకాశాన్ని జానతో కొలితే ఇంకా ఆయన ఎక్కడున్నాడు? ఈ జ్ఞానం లేదు మనకి. మనం ఏం చేస్తాం, నా సమస్య చాలా పెద్దది బ్రదర్, నేను ఎన్నో సంవత్సరాలుగా ట్రై చేస్తున్నాను, నా జాబ్ రావట్లేదు బ్రదర్, ఎంతో ప్రయత్నించి ఒక 50 సంవత్సరాలు బట్టి ప్రార్థన చేస్తున్నాను, నా భర్త మారట్లేదు బ్రదర్, ఇదే పెద్ద సమస్య నాకు. ఆకాశం జానతో కొలిచాడు అన్న విషయాన్ని నువ్వు గ్రహించట్లేదు. నువ్వు ఆరాధించే దేవుని పట్ల నీకు జ్ఞానం లేదు కాబట్టే నీ సమస్య పెద్దదిగా అనిపిస్తుంది. అంతేకాదు ఎగ్జామ్కి ప్రిపేర్ అవనోడికి ఎగ్జామ్లో మాస్టర్ చెప్పిన పాఠాలు అర్థం చేసుకోలేదు, జ్ఞానం లేదు కాబట్టి వాడికి ఎగ్జామ్లో ప్రతి ప్రశ్న కష్టంగా అనిపిస్తుంది, గందరగోళం అనిపిస్తుంది. ఎలా రాయాలి ప్రశ్నలకి సమాధానం, ఎలా రాయాలి వీటికి జవాబు, ఎక్కడొస్తుంది? ఎందుకని జ్ఞానం లేదు వాడికి. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? మాస్టారు పట్ల వినయ విధేయతలు కలిగి మాస్టర్ చెప్పింది విని, చెప్పింది చెప్పినట్లు చదివి ఇచ్చిన హోంవర్క్ చేస్తే వాడికి జ్ఞానం వస్తుంది. సకల జ్ఞానములు ఆయనదే, గుప్తములైన దేవుని యందు. కాబట్టి ఈ దేవుని పట్ల నీకు ఎప్పుడైతే జ్ఞానం కలిగి ఉంటావో, దేవుని గురించిన జ్ఞానం, దేవుని గురించిన జ్ఞానం కలిగి ఉండాలి. అసలు మన దేవుడు ఎంత గొప్పవాడు, మన దేవుడు ఎట్లాంటి వాడు, మన దేవునికి ఉన్న శక్తి ఎటువంటిది, సామర్థ్యం ఎటువంటిది, అసలు ఆయన ఎంత గొప్పవాడు అనేటువంటి సత్యాన్ని తెలుసుకున్న రోజున, అంతటి జ్ఞానం కలిగిన రోజున షద్రకు మేషాకు అబేద్నెగోను వారు 13, 14, 15 సంవత్సరాల పిల్లలన్న వాళ్ళు టీనేజర్స్, వాళ్ళకంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ పెంచిన తల్లిదండ్రులు ఏ విధంగా పెంచారో, ఎంతటి జ్ఞానం ఇచ్చారో పిల్లలకి. పరాయి దేశంలో, బానిస దేశంలో బానిసలుగా జీవించట్లేదు వాళ్ళు. బానిసత్వానికి వంగిపోలేదు, లొంగిపోలేదు, కృంగిపోలేదు. రే సమస్య వచ్చేసింది, సమస్య ఏంటి, మన జీవితం ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, మన బంగారు భవిష్యత్తు పాడైపోయింది అనే వాళ్ళే బాధపడలేదే. ఇదే మనకున్న సమస్యల్లా. చిన్న సమస్య అయితే నాకెందుకు ఈ సమస్య, నా బ్రతికేంటి, నాకు ఉద్యోగం రావట్లేదు, నాకు పెళ్ళి అవ్వట్లేదు, నాకు గర్భాలం రావట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు చూడట్లేదు, ఇదే బాధ ఎప్పుడు. నువ్వు ఇదంతా కూడా అజ్ఞానంతో వచ్చేటువంటి మాటలు అన్నమాట. నువ్వు జ్ఞానం కలిగినట్లయితే నా దేవుడు గొప్పోడు, నా పరిస్థితులు ఎలాగున్నా సరే, నేను ఎటువంటి స్థితిలో ఉన్నా సరే నా దేవుడు గొప్పోడు. మొదటి సమయంలో 2:30లో నన్ను ఘనపరచమని నేను ఘనపరిచాను అంటున్నాడు కదా దేవుడు. మరి ఎందుకని ఘనపరచట్లేదు? ముందు చూస్తే అగ్నిగుండం మామూలు కాదు, ఇంకో 7 అంతలు పెంచండి రా అంటున్నారు, ఇంకా పెంచుతున్నారు. ఆ వేడి తగిలి వెళ్ళిపోతున్నారు. అటువంటి అగ్నిగుండంలోకి వీళ్ళు వెళ్ళిపోతుంటా వీళ్ళు ఏమంటున్నారు, ఏ భయం లేదు మాకేమని, ఎందుకంటే మా దేవుడు ఎంత గొప్పోడో తెలుసు, ఆ అగ్నిగుండం కంటే మా దేవుడే గొప్పోడు, ఈ రాజు కంటే మా దేవుడే గొప్పోడు.
హల్లెలూయా. అది వారికి ఉన్న జ్ఞానం. జ్ఞానం ఏంటి? జ్ఞానం దేవుని పట్ల జ్ఞానం, దేవుని గురించిన జ్ఞానం. హల్లెలూయా. దేవుని గురించిన జ్ఞానం లేకపోవటం వల్లే నీకున్న సమస్య, నీకున్న ఇబ్బంది చాలా పెద్దదిగా అనిపిస్తుంది. అందరూ ప్రార్థన చేయండి, సమస్య నుంచి బయటపడాలి. గత 10 సంవత్సరాలకు బట్టి అదే జరుగుతుంది కదా. నీకోసం చేయని ప్రార్థన లేదు, ప్రార్థనా బృందాలకి నీ రిక్వెస్ట్లు పంపించావు, ఎవరి ఫోన్ నెంబర్ కనపడిస్తే, ఏ సేవకుడు కనపడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు నుంచి ప్రార్థన చేయించుకున్నావు. కానీ ఫలితం శూన్యం, ఏది బయటపడింది లేదు. ఒకవేళ బయటపడ్డా తాత్కాలికంగా 2 రోజులు 3 రోజులు కొంచెం ఉపశమనం పొందుకుంటున్నావు, మళ్ళీ మొదటికి వచ్చేస్తున్నావు, మళ్ళీ జీవితం అదే. ఎందుకంటే సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఏంటి ఆ సత్యం? నీ దేవుని గురించిన జ్ఞానం నీకు ఉండాలా. నీ దేవుని గురించిన జ్ఞానం నీకు లేనంత కాలం, ఆ జ్ఞానం రానంత కాలం నీకు మంచి కార్యం జరగదు. మంచి కార్యం నువ్వు స్వతంత్రించుకోలేవు. బంధకాల్లోనే జీవిస్తూ ఉంటుంటారు. అర్థమవుతుందా ప్రియులరా? కాబట్టి జ్ఞానం, దేవుని గురించిన జ్ఞానం తెలుసుకోవాలి. ఏంటంటే ఆకాశాన్ని జ్ఞానంతో గోల్ చేశాడు, నా దేవుడు అంత గొప్పోడు. ఈ ఆకాశంలో ఎక్కడో కింద ఉన్నటువంటి ఈ భూగోళం ఎంత చిన్నది, ఆకాశంలో ఇసుకరేణు అంత కూడా కాదు మన భూగోళం. అటువంటి ఇసుకరేణు అంత భూగోళంలో మనం ఎంత ఉన్నాం, మనకున్న సమస్య ఎంత, అసలే ఆలోచించండి ఒకసారి. ఈ ఆకాశం అంత ఈ యొక్క ఇసుకరేణు అంత భూగోళంలో మనం ఎక్కడున్నాము, మనకున్న సమస్య ఎంత, లెక్కలోకి వస్తుందా? లేదు, మనం లెక్కలేస్తాం బాగా. పెద్దదండి సమస్య, గొప్పదండి సమస్య. <laughs> నువ్వు గొప్ప చేస్తుంటే మరి అది గొప్ప అవ్వకపోతే ఏమవుతుంది? దేవుని గొప్ప చేయండి అంటే, లేదు నా సమస్య గొప్పదండి, నా ఇబ్బంది గొప్పదండి, నేను చాలా ఇరుకుల్లో ఉన్నాను, చాలా సమస్యల్లో ఉన్నాను. నిజంగా నీకు సత్యం తెలిస్తే నువ్వు మాట్లాడే మాటలన్నీ చాలా ఫన్నీగా అనిపిస్తాయి, కామెడీగా అనిపిస్తాయి అనమాట. గొప్ప దేవుని ఎదురుగా పెట్టుకుని <laughs> ఇప్పుడు ఒక పెద్ద యోధుడి దగ్గరికి వెళ్ళి చిన్న పిల్ల కత్తి పట్టుకుని వెళ్ళి నేను చంపేస్తాను, నరికేస్తాను అంటే ఎలా ఉంటుంది? నేచురల్గా చూడండి. మన ఊర్లో చూస్తుంటుంటాం, పెద్ద పెద్ద బఫిలోస్ వెళ్తూ ఉంటాండి దారిలోను. అంతే ఆ ఇంట్లో చిన్న కుక్క పిల్ల ఉంటుంది, అది చూడాలి యజమానితో వెళ్తా ఎగిరి ఎగిరి వెళ్ళిపోతుంది. అదొక అడిగేసిందంటే ఎందుకు పనికి రాకుండా పోతుంది. కానీ ఓ దూకుడు అనమాట కదా. కడు బ్రదర్ చాలా అప్పులో ఉన్నాను, ఎంతమ్మా? 10,000 అప్పు, లేకపోతే 1,00,000 రూపాయల అప్పు, కోటి రూపాయల అప్పు. ఇప్పుడు ఆకాశం జాంత కూల్సిన దేవుడికి నీ కోటి రూపాయల అప్పు పెద్ద లెక్క అంటారా? మరి అలాగైతే బ్రదర్ ఎంతో కాలం ప్రార్థన చేస్తున్నాం కదా, తీర్చట్లేదేంటి? అదే నువ్వు పొరపాటు పడుతున్నావు. దేవుడు ఆల్రెడీ నీకు తీర్చేశాడు, సామర్థ్యం ఇచ్చేసాడు, నీకు ఆ యొక్క జ్ఞానం తెలియట్లేదు. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సమస్యకు 2000 సంవత్సరాల క్రితం ఆయన వెల చెల్లించాడు, విడిపించాడు. ఇది సత్యం.
ఈ సత్యవాక్యాన్ని వినటానికి చాలామంది ఇష్టపడరు. ఏ అయిపోయింది అంటాడేంటి ఈయన, అప్పులు మమ్మల్ని ఫోన్ చేసి టార్చర్ పెట్టేస్తున్నారు, బాధ పెట్టేస్తుంటే తీరిపోయింది అంటాడు, అయిపోయింది అంటాడు, ప్రార్థన చేయమంటే చేయను అంటాడు, మీ ప్రార్థన మీరే చేసుకోండి అంటాడు <laughs> కదా. అవును, ఇవన్నీ మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది. ఉన్న మాట పలికితే ఊరుకు దూరంగా పెట్టారంట, యథార్థవాది ప్రజా విరోధంట. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు నేను చెప్పిన కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కానీ ఒకనొక రోజు వస్తుంది, ఒకనొక రోజు వస్తుంది, మీకు అందరికీ తెలుస్తుంది. ఎస్, అదంతా సత్యమే కదా, నిజమే కదా. ఈ సత్యం మనకు తెలియకపోవడం వల్ల కదా ఈ బంధకాల్లో ఉండిపోయాం. సత్యము మనల్ని స్వతంత్రులు చేస్తుందని యేసుప్రభువారు చెప్పాడే. సత్యం మనల్ని స్వతంత్రులు చేస్తుందని యేసుప్రభు చెప్పాడే. సత్యం తెలియకపోవడం వల్ల మనం బంధకాలు ఉండిపోయి ఎంతకాలం మన ప్రార్థనా విధానం మార్చుకోలేదు, మన ఆలోచన విధానం మార్చుకోలేదు. మన ఆలోచన అంతా కూడా ఎవరో సేవకులు ప్రార్థన చేయాలి, మన పేరు పెట్టి ప్రార్థన చేయాలి, మన నెత్తి మీద చేసి ప్రార్థన చేయాలి. అప్పుడు సాటిస్ఫాక్షన్ తప్ప సమస్యకు పరిష్కారం రాలేదు. మీలో చాలామంది చేతులించి ప్రార్థన చేయించుకున్నారు, ఎంతమంది విడుదల పొందుకున్నారు? మీలో చాలామంది ఆయిల్ చేత అభిషేకం చేయించుకున్నారు, ఎంతమంది విడుదల పొందుకున్నారు? అంటే సేవకులు లోపముందని నేను అంటలేదు. <laughs> నీ యొక్క విశ్వాస పరిమాణాన్ని బట్టి నీ అద్భుతం జరుగుతుంది. ఇలా ఎంతకాలం తిరిగారు, ఎన్ని చోట్లకు తిరిగారు, ఎంతకాలం బట్టి ఎన్ని ఎన్ని తిరుగుతూ ఉన్నారు, కానీ ఎందుకని పరిష్కారం దొరకట్లేదు అంటే సత్యం తెలిస్తే స్వతంత్రులు అవుతారు. నా దేవుడు నేను అనుభవిస్తున్న సమస్య కంటే గొప్పవాడనే సత్యం తెలిసిన రోజున నువ్వెక్కడికి వెళ్ళవసరం లేదు, ఏమి చేయవసరం లేదు. నువ్వు ఉన్న చోటులోనే నువ్వు మోకరించి యేసయ్య నువ్వు గొప్పవాడు యేసయ్య అని పలికితే చాలు. నీ సమస్య కంటే నీ దేవుడు గొప్పవాడని గుర్తింతే చాలు, అద్భుతాన్ని స్వతంత్రించుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విసిగి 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 వేసారిపోయారు చాలామంది, దేవుని విడిచిపెట్టేశారు. ఇంకా అవదు, ఈ అద్భుతం ఏం జరగదు, యేసుప్రభు నమ్ముకుంటే జరుగుతుంది అనుకుని జరగదు. ఎస్, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈ సత్యం తెలియనంత కాలం దేవుని పట్ల నువ్వు ఆరాధించే దేవుని గురించినటువంటి జ్ఞానం తప్పకుండా ఉండాలి. జ్ఞానం లేదు అంటే నీ అద్భుతాన్ని స్వతంత్రించగలవు. ప్రభు గొప్పవాడు, ఆయన సమర్థుడు. ఇదే షద్రకు మేషాకు అబేద్నెగోను అని వారి యొక్క నినాదం, వారి యొక్క విశ్వాసం ప్రభు గణపరిచాడు, వారి యొక్క విశ్వాసాన్ని గణపరిచాడు దేవుడు. వారు అగ్నిగుండంలో పడవేయబడిన ప్రభు నాలుగో వ్యక్తిగా అగ్ని జ్వాలలను చల్లార్చువానిగా ఆ గుండమ్మ మధ్య వారితో ఉన్నాడు. బంధించబడినటువంటి వారి బంధకాలను మరి విప్పబడిన వారై అగ్నిగుండంలో సంచరిస్తూ ఉన్నారు. నాలుగో వాని రూపం దేవతల రూపం, దైవకుమారుని రూపం పోలినదని దానియేలు 3:26 మనం చదువుకుంటూ వచ్చినాం. వారు సజీవులై అగ్ని మధ్య నడుచుతున్నారంట, ప్రభుతో సంచరిస్తూ ఉన్నారంట, గొప్పవానితో కలిసి జయము స్వతంత్రించుకున్నారు. దేవుని బిడ్డలారా, సహోదరులారా, స్నేహితులారా, నీవు అగ్నిగుండం వంటి శోధనలో ఉన్నావా? అగ్నిగుండం వంటి అప్పుల్లో ఉన్నావా? అగ్నిగుండం వంటి నిరుద్యోగంలో ఉన్నావా? అగ్నిగుండం వంటి భర్త సమస్యల్లో నువ్వు బాధపడుతూ ఉన్నావా? అగ్నిగుండం వంటి భార్యాభర్తల మధ్య సమస్యల్లో మీరు ఇరుక్కుంటూ ఉన్నారా? ఇరుక్కుపోయి ఉన్నారా? అటువంటి శోధనలో ఉన్నారా? శత్రువు 7 రెట్లు అధికం చేయుటకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. నీ శ్రమ ఇంకా పెంచమని శత్రువుగాడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఎస్, భార్య భర్తల మధ్య ఇంకా ఎడబాటు దయచేసేయి, ఎడబాటు పెంచేసేయి, వారి కృంగుదల పెంచేసేయి, వారి నిరుద్యోగ సమస్య ఇంకా పెంచేసేయి, ఏ ప్రయత్నం చేసినా రాకుండా చేసేసేయి అని చెప్పి సైతానుగాడు వాని దూతలకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నీ సమస్యను పెంచుతున్నాడు, నీ యొక్క బాధను పెంచుతూ ఉన్నాడు. 7 రెట్లు అవ్వాలని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు వాడు. భయపడకు, కలవరపడకు. నీ సమస్య బ్రదర్ ప్రార్థించగలిగితే ఇంకా సమస్య పెరిగిపోతుంది. <laughs> ప్రార్థించగలిగితే సమస్య పెరిగిపోతుంది అంటే ఇదే కారణం. ఎందుకనంటే జ్ఞానం తెలుసుకుంటున్నావు కాబట్టి నువ్వు. సైతాన్ గడు ఏం చేస్తాడు తెలుసా? ఎస్, కలిసిపోతాం అనుకున్న సమయంలో స్విచ్ పెట్టాడండి సైతాన్ గడు. ఉద్యోగం వచ్చేసింది అనుకున్న సమయంలో ఏదో చిన్న రిమార్క్ వచ్చిందండి. కన్సీవ్ అయ్యాను అనుకున్న సమయంలోనే చిన్న తేడా వచ్చిందండి. ఇదంతా ఎవరు చేస్తున్నాడు? 7 రెట్లు పెంచుతున్నాడు. నువ్వు ఆల్రెడీ బాధపడుతుంటే చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగో గారు దేవుడు గొప్పడని ఎప్పుడైతే అన్నారో శ్రమ తగ్గలేదు, వాళ్ళకి సొల్యూషన్ దొరకలేదు. ఏ ఏడంతలు పెంచండి రా అగ్నిగుండం, వీళ్ళు దేవుడు గొప్పడు అంటే చూద్దాం. నువ్వు దేవుడు గొప్పడు అన్నంత వెంటనే అద్భుతం నీ జీవితంలో జరిగిపోదు. నువ్వు దేవుడు గొప్పడని ఒప్పుకున్న వెంటనే అద్భుతం నీ జీవితంలో జరిగిపోదు. నువ్వు బాప్తిసం పొందావు, చర్చికి వెళ్తున్నావు, అద్భుతాన్ని నువ్వు స్వతంత్రం చేసుకోలేవు. క్వాలిటీ కావాలి కదా, నిలకడ కావాలి కదా, నీలో ఉన్న నిజాయితీ బట్ట బయలు అవ్వాలి కదా. అసలు నువ్వు నిజంగానే దేవుణ్ణి గనపరుస్తున్నావా, లేకపోతే ఏదో నీకు అద్భుతం జరుగుతుందని కనపరుస్తున్నావా? అందుకనే ఫిల్టర్ అయిపోతుంటారు చాలామంది. నా జీవితం నేను చూస్తాను, కొన్ని వందల వేల మంది చాలా స్పీడ్గా ఫాలో అయిపోతుంటారు. ఓ బ్రదర్ అద్భుతం వండర్ అని చెప్పేసేసి వేల వేల మంది వెంటబడిపోతుంటారు. తర్వాత కొంచెం వాక్యం కఠినంగా ఉంటుంది కదా, కష్టంగా ఉంటుంది. ప్రార్థన చేయండి బ్రదర్ అంటే నేను చేయను, మీరే చేసుకోండి, మీకు ఆకలిస్తే నేను భోజనం చేస్తానా అంటే ఇదేం పాస్టర్ అండి బాబు, సమస్య ఉంటే విన్నంటాడు, సమస్యలు చెప్పొద్దు అంటాడు, ప్రార్థన చేయనంటాడు, ఇదిగో ఈ సమస్యలు ఉన్నామంటే ఆ సమస్యకి ఇప్పుడు సొల్యూషన్ దేవుడు చెప్పాడు అంటారు. ఈ ఎంత మాకు తలపోటు ఎందుకని చెప్పేసి తప్పుకుంటారనమాట చాలామంది. వింటున్నారా? <laughs> దేవుని దగ్గరకు వచ్చినట్టు నీకు ఇంకా శ్రమ పెరుగుతూ ఉంటుంటది. దేవుడు గొప్పవాడు అన్నటువంటి షద్రకు మేషాకు అబేద్నెగో వారి జీవితాల్లో అగ్నిగుండం ఏడంతలు పెంచారంట. ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఎవరో చాలా నలిగిపోయి విసిగిపోయి వేసారిపోయి ఇంకా నా జీవితంలో ఏం సాధించలేను నేను, ఇంకా నేనేం పొందుకోలేను, ఇంతకాలం ప్రార్థించాను, చేశాను, అది చేశాను, ఇది చేశాను. నువ్వు చేసిన దాన్ని బట్టిగా దేవుడిచ్చేది దేవుని కృప. ఈరోజు నేను లేపుతానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వు స్వీకరించినట్లయితే నీ సమస్యల నుంచి నిన్ను గనపరుస్తూ లేపుతాడైనా, ఒట్టిగా తీసి పక్కన పడేయడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి హృదయాన్ని వెలిగిస్తూ ఉన్నాడు.
వారు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు అంట నాలుగో వ్యక్తిగా వచ్చాడంట ప్రభు. వారి మధ్యలో నడిచాడంట. వారు సజీవులై అగ్ని మధ్య నడుస్తూ ఉన్నారు. In the name of Jesus. నువ్వు సజీవుడిగానే ఉంటావు, సమస్యల మధ్యలో నడుస్తావు, కానీ సమస్యలు నిన్ను తాకవు. సమస్యలు లేకుండా చేయడు దేవుడు. అగ్నిగుండం ఆర్పేలేదు దేవుడు. అగ్నిగుండం మండుతూనే ఉన్నది. అగ్నిగుండం ఆర్పేలేదు దేవుడు. శ్రమ లేకుండా చేయడు దేవుడు నీ జీవితంలో. ఈ లోకంలో మీకు శ్రమ కలుగును. నువ్వు ఈ లోకంలో ఉన్నావు, నువ్వు అగ్నిగుండంలో ఉన్నావు. అగ్ని ఆర్పడు దేవుడు, అగ్ని నుంచి నిన్ను తప్పిస్తాడు. In the name of Jesus. ఈ సత్యం తెలుసుకోవాలి మీరంతా కూడా. అగ్ని లేకుండా దేవుడు చేయడు, అగ్నిని ఆర్పడు. కానీ ఏం చేస్తాడు? అగ్నిగుండములో నుండి నిన్ను అగ్ని వాసన అంటకుండా బయటికి రప్పిస్తాడు. In the name of Jesus. Hallelujah, hallelujah. Thank you, thank you Lord. వింటున్నారా? అగ్ని లేకుండా చెయ్యడు, అగ్నిగుండాన్ని ఆర్పడు. యోహాను సువార్త 16:33 ప్రకారం ఈ లోకంలో మీకు శ్రమ వస్తుంది. ఈ లోకం అగ్నిగుండం. ఈ అగ్నిగుండంలో మీరు ఉన్నారు, ఉండాలి, తప్పదు. కానీ నువ్వు నా వైపు చూసినట్లయితే, నన్ను కనపరిచినట్లయితే, నన్ను గొప్పవాడు నువ్వు నమ్మినట్లయితే, నీకున్న సమస్య, నీకున్న అప్పు, నీకున్న రోగం, నీకున్న బంధకం అంటే నేను గొప్ప నువ్వు నమ్మినట్లయితే, ఆ బంధకాలలో నుంచి నిన్ను క్షేమంగా అగ్నివాసన అంటకుండా నీ వెంట్రుక కూడా ముట్టుకోలేకపోతాడు అగ్ని. నీ వెంట్రుక కూడా ముట్టుకోలేడు సైతానుగాడు. అంతే కదా. షద్రకు మేషాకు అబేద్నెగో యొక్క వెంట్రుకను కూడా ముట్టుకోలేకపోయాడు సైతానుగాడు. నవ్వుతూ బయటకు వచ్చారు వాళ్ళు. ఏడుస్తూ లోపలికి వెళ్ళలేదు వాళ్ళు, నవ్వుతూనే వెళ్ళారు, నవ్వుతూనే వచ్చారు. దేవుని మహింపరుస్తూనే వెళ్ళారు, మహింపరుస్తూనే వచ్చారు. దేవుణ్ణి మహింపరిచేవారు ఎప్పుడు కూడా వాళ్ళ సమస్యలు ఉన్న, అగ్నిగుణంలో ఉన్న, అంధకారంలో ఉన్న, ఎక్కడున్నా కూడా దేవుని మహింపరుస్తూనే ఉంటారు. హల్లెలూయా. ప్రభుతో సంచరించారంటే వాళ్ళు గొప్పవారితో కలిసి జయాన్ని స్వతంత్రించుకున్నారు. మన దేవుడు చెప్తున్నాడు యోహాను 16:33లో, నేను ఈ లోకాన్ని జయించాను. In the name of Jesus. మీరు కూడా జయింతారు. కాబట్టి ఇక్కడ జయించేటువంటి వానితో కలిసి ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా ఏం చేశారంటండి, జయాన్ని స్వతంత్రించుకున్నారు. భయపడకు, కలవరపడకు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు జయిస్తావు, నువ్వు జయాన్ని స్వతంత్రించుకుంటావు. నీవు జలములలో పడి దాటినప్పుడు, యెషయా 43:2 ప్రకారం, జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు నేను అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యలో నడుచుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఏమైపోయింది ఈ వాగ్దానం? మర్చిపోయారా? ఈ వాగ్దానం లేనటువంటి వారు ఏం చేస్తారు? అమ్మో అగ్నిలో వేసేస్తున్నారే, నేను కాలిపోతున్నానే, నేను బూడిదైపోతున్నానే. ఇది చాలా మంది యొక్క ఆలోచన. కానీ వాగ్దానం పట్టుకుని నువ్వు పలుకుతూ ఉన్నప్పుడు, నమ్ముచు ఉన్నప్పుడు అగ్ని జ్వాల నిన్ను తాకటాక భయపడుతుంది. హల్లెలూయా.
ప్రవాహ జలముల కంటే ఆయన గొప్పవాడు, నదుల కంటే గొప్పవాడు, అగ్ని జ్వాలల కంటే ఆయన గొప్పవాడు. ఈ దేశపు ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, విడిపిస్తున్నాడు, రక్షిస్తున్నాడు. బంగారు ప్రతిమలకెన్నడూ నమస్కారం చేయొద్దు, రాజుల బెదిరింపులకు భయపడొద్దు. గొప్పవాడైన ప్రభు నీతో కూడా ఉన్నాడు, నీతో కూడా ఉన్నాడు, నడుచుతున్నాడు. ఆయన గొప్పవాడు కనుక ఆయన విజయాన్ని నీవు స్వతంత్రించుకుంటావు. వారి యొక్క శరీరాలకు అగ్ని ఏ హాని కూడా చేయకుండా చూసి వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుట. తల వెంట్రుకలు ఒకటి కూడా, ఒక్క వెంట్రుక కూడా కాలిపోలేదంట. వారి వస్త్రములు చెడిపోకుండుటయు అగ్నివాసనైనా సరే వారి యొక్క దేహములకు తగలకుండుటయు చూచిరి అని షద్రకు మేషాకు అబేద్నెగోలను గురించి బైబిల్ గ్రంథం చెప్తుంది 3వ అధ్యాయం 7వ వచనంలో. గొప్పవాడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో గొప్ప అద్భుతం చేస్తాడు. ఆయన గ్రహింప శక్యము గాని చెప్పనా శక్యము గాని అద్భుతాలు చేసేటువంటి వాడు. In the name of Jesus. గొప్పవాడని చెప్పి సాక్ష్యం ఇచ్చిన షద్రకు మేషాకు అబేద్నెగోలను బట్టి నెబుకద్నెజరు కదిలించబడ్డాడు. ఏమన్నాడు తెలుసా నెబుకద్నెజరు? షద్రకు మేషాకు అబేద్నెగో అని వారి యొక్క వీరి దేవుడు పూజార్హుడు. ఆయన దూతను పంపి తనను ఆశ్రయించినటువంటి దాసులను రక్షించాడు. వారు తమ దేవునికి కాకుండా మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయుందుమని చెప్పి తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచారు. రాజు ఆజ్ఞను వ్యర్థపరిస్తే కోపం వచ్చింది. కానీ ఏం చేస్తున్నాడు తెలుసా? అలా వ్యర్థపరిచినందుకు మళ్ళా వారిని గనపరుస్తున్నాడు. నేను ఒక శాసనం నియమించి ఉన్నాను, ఏదంటే ఈ విధంగా రక్షించుటకు సమర్థులకు దేవుడు, సమర్థులకు దేవుడు కాక మరి ఏ దేవుడు లేడు. హల్లెలూయా. నేను ఒక శాసనం నియమించున్నాను, ఏదనగా ఈ విధంగా రక్షించుటకు సమర్థులకు దేవుడు కాక మరి ఏ దేవుడు లేడు. కాగా ఏ జనులలోనూ రాష్ట్రములోనూ ఏ భాషలో ఏ మాట్లాడువారు కానీ షద్రకు మేషాకు అబేద్నెగోను వారి దేవుణ్ణి ఎవడు దూషించునో వాడు తుత్తునీలుగా చేయబడిన వాని ఇల్లు ఎప్పుడునూ పెంట గొప్పగా ఉండును. దానియేలు 3:28-29. ప్రభు వలె రక్షించే దేవుడు మరొక దేవుడు లేడనున్నది. ప్రభు వలె రక్షించే దేవుడు యేసు ప్రభువు ఇంకొక లేడు అనేటువంటిదే ఇక్కడ నెబుకద్నెజరు గారి యొక్క సాక్ష్యం, సారాంశం. షద్రకు మేషాకు అబేద్నెగోల వారి యొక్క దేవుడు మన దేవుడు, మనం ఆయనను గొప్పవాడని చెప్పి కొనియాడినప్పుడు రాజులను మన యొద్దకు పరిగెత్తుకుని వచ్చేలా చేస్తాడు. In the name of Jesus. రాజులను మన యొద్దకు పరిగెత్తుకుని వచ్చేలా చేస్తాడు. హల్లెలూయా. Thank you Jesus. స్వప్నమందు ప్రతిమ. ఒకరోజు నెబుకద్నెజరు తన పడక మీద కూర్చుండి భవిష్యత్ కాలంలో జరగబో సంగతుల గురించి ఆలోచిస్తూ ఉన్నాడంట. మనోచింత గలవాడై ఉన్నాడంట. మర్మమును బయలుపరచు దేవుడు జరగబో సంగతులను స్వప్నం ద్వారా బయలుపరిచాడు. స్వప్నమును దాని భావం దానియేలు వివరించాడు. రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రతిమ కనబడ్డది కదా. ఎస్, ఈ గొప్ప ప్రతిమ మహాపరాకాశమును భయంకరమైనటువంటి రూపం గలదై తమ ఎదుట నిలిచెను. ఎస్, ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమైనదే.
దాని రొమ్ము భుజములు వెండివి, దాని ఉదరము తొడలు ఇత్తడివి, దాని మోకాళ్ళు ఇనపవి, దాని పాదములలో ఒక భాగం ఇనపది, ఒక భాగం మట్టిదయుండెను. మరియు చేతి సహాయం లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసినటువంటి ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడిను. దాని పాదములను తుత్తునీలుగా విరగ్గొట్టినట్టు తమకు కనబడెను. అంతటి ఇనుమును మట్టి ఇత్తడి వెండి బంగారమును ఏకముగా దంచబడి కళ్ళెములోనికి మరి చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమను విరగ్గొట్టినటువంటి ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయెను. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 31, 32, 33, 34 వచనాలు, 35 వచనం వరకు. ఆ ప్రతిమ భూ సామ్రాజ్యములను సూచిస్తూ ఉన్నది. బబులోను రాజ్యము తర్వాత రాబో మాదీయ, పారసీక, గ్రీకు, రోమా సామ్రాజ్యాలను ప్రతిమ యొక్క శిరస్సు, రొమ్ము, ఉదరము, మోకాళ్ళు, పాదాలను సూచిస్తూ ఉన్నది. ఇనుము మట్టి కలిసి ఉన్నటువంటి పాదములు ప్రస్తుత రాజ్య పరిస్థితులను చూపిస్తూ ఉన్నాయి. ఆ ప్రతిమ ఎంత పెద్దదైనా సరే దానిని తుత్తునీలుగా విరగొట్టడానికి ప్రభు గొప్పవాడై ఉన్నాడు. ఆ రాజుల కాలంలో పరలోకమందున్నటువంటి దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికన్నిటికీ నాశనం కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పడగొట్టి నిర్మూలన చేయును, కానీ అది యుగముల వరకు నిలుచును. చేతి సహాయం లేక పర్వతం నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారును పగలగొట్టెను. 2వ అధ్యాయం 44, 45 వచనాలు. ఏంటంటే చేతి సహాయం అంటే యేసుక్రీస్తు ప్రభువారు అని మీరు గ్రహించాలి. ఆ రాయి యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన మరి ఎలా పుట్టాడంటే పరిశుద్ధాత్మ వలన, ఎవరి సహాయం లేకుండా పరిశుద్ధాత్మ దేవుడి సహాయంతో పుట్టాడు ఆయన. విత్తులేని చెట్టు విశ్వం అంతా వ్యాపించినది, వెతక కాలమందు దొరకదు, అది దొరక కాలమందు వెతకరు. అంటే ఎవరు? విత్తులేని చెట్టు అంటే యేసు ప్రభువారే. హల్లెలూయా. ఆయన గొప్పవాడు, చేతి సహాయం లేకుండా వచ్చినవాడు. ఆయన రాజులకు రాజు. ఆయన వచ్చినప్పుడు పరలోక రాజ్యములను, ప్రభుత్వములను, ఈ లోక రాజ్యాలను గమనించాలి. ఆయన వచ్చినప్పుడు ఈ లోక రాజ్యాలను, ప్రభుత్వాలను పడద్రోస్తాడు. అంతేకాదు, ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమగును. యేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఈ లోకమంతటిని ఏలుతాడు. బంగారు ప్రతిమ కంటే గొప్పవాడిని యేసుక్రీస్తు త్వరలో రానై ఉన్నాడు. మనం ఆయనతో కూడా కలిసి పరిపాలన చేస్తాం. ఆనాడు ఇల్లు కట్టువారు ఆ రాయిని నిషేధించారు. పరిసయ్యులు వలనను, సద్దూకయ్యుల వలనను అది ఆయన తిరస్కరించబడ్డాడు. యూదులు ఆయనను అల్పునిగా భావించారు. పిలాతు ఆయనకు శిక్ష విధించాడు. చేతి సహాయం లేకుండా తీయబడిన ఆ రాయి త్వరలో లోక రాజ్యాలన్నిటినీ ఏలనై ఉన్నదే.
దేవుని బిడ్డలారా, సహోదరులారా, స్నేహితులారా, లోకులు మిమ్మల్ని అల్పులంగా భావించవచ్చు, హేళనగా మాట్లాడవచ్చు. అయినా సరే ఒక రోజు నీవు గొప్పవాడై యేసుక్రీస్తుతో పరిపాలించదు అనేటువంటిది మర్చిపోవద్దు. నీ దేవుడు గొప్పవాడు, ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు. బైబిల్ ఎలా చెప్తుంది? ఆకాశమంతటి కిందనున్నటువంటి రాజ్యమును, అధికారమును, రాజ్య మహత్యమును మహోన్నతుని యొక్క పరిశుద్ధులకు చెందును. ఆయన రాజ్యము నిత్యము నిలుచును, అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. ఇంతలో సంగతి సమాప్తమాయనని చెప్పాను. ఈ రోజున దేవుడు గొప్పవాడు. దేవుని పట్ల నువ్వు ఆరాధించే దేవుని పట్ల నువ్వు జ్ఞానం కలిగినట్లయితే ఎటువంటి సమస్య నుంచైనా విడుదల పొందుకుంటావు. పరిశుద్ధాత్మ దేవుడు మరి నీకు సాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.